తన ఐదేళ్ల పాలనలో విద్యా వైద్య రంగంలో వినూత్న ఆలోచనలతో వైఎస్ జగన్ సమూల మార్పులు తీసుకొచ్చారని, ఆయనకు ఎక్కడా మంచి పేరొస్తుందన్న భయంతోనే ఆయన చేపట్టిన మంచి పనులను ముందుకు సాగనీయకుండా కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా ఆపేసిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతిలోని తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మూడు వందల ఇరవై కోట్లతో ఆరు అంతస్తుల్లో పద్మావతి చిన్నపిల్లల వైద్యశాలను ప్రారంభించి దిగిపోయే నాటికి ఎనభై శాతం పనులు పూర్తి చేశామని గుర్తు చేశారు. మా తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పదిహేను నెలలైనా ఇరవై శాతం పనులు కూడా పూర్తి చేయకుండా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంతో వ్యవహరిస్తుందని ఆరోపించారు. దీంతో పాటు స్విమ్స్, రుయు ఆసుపత్రుల్లో వందల కోట్లతో ఎన్నో అభివృద్ధి పనులు మొదలు పెడితే కూటమి వచ్చాక కాంట్రాక్టర్లను బెదిరించి పనులు పక్కన పెట్టేశారని ధ్వజమెత్తారు.
మీరు ప్రైవేటు బస్సుల్లో పోరా, ప్రైవేటు హెలికాప్టర్లలో పోరా అని వింత వింత తిక్క తిక్క మాటలు మాట్లాడి మా మీద విషాన్ని నింపాలనేటువంటి ప్రయత్నం. ఎంతో కాలంగా పీవీఆర్కే ప్రసాద్ గారు ఈవోగా ఉన్నప్పుడు ఉదయాస్తమాన సేవలకు సంబంధించి ఆయన నిర్ణయించినటువంటి రుసుము ఆ తర్వాత అది దాదాపు ఎక్కువైనప్పటికీ కూడా కోటి రూపాయలు ఉదయాస్తమాన సేవలకు ఎవరైతే డొనేట్ చేస్తారో ఆ కోటి రూపాయలను ఈ చిన్నపిల్లల ఆసుపత్రి నిర్మాణానికి ఉపయోగించాలన్నటువంటి నిర్ణయం తీసుకున్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఇన్ని చేసినటువంటి మంచిని చెప్పుకోలేకపోయినాం. రవింత చేసి కొండంత ప్రచారం చేసుకునేది చంద్రబాబు గారి ప్రభుత్వం అయితే, ఏమీ చేయకుండానే టీటీడీలో అన్నీ చేసేస్తామని, మొత్తమంతా సంస్కరించేస్తున్నామని చెప్పుకునేటువంటి వ్యక్తి గౌరవనీయ బిఆర్ నాయుడు గారు అధ్యక్షుడిదైతే, ఇలా ఏం ఎంతో గొప్పగా చేసినా కూడా ఏమీ చెప్పుకోలేకుండా పోయినటువంటి మేము ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది కనుక ఇంత గొప్ప పనులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దార్శనికత చూడండి అని తెలియజేస్తున్నారు.